యథార్థవంతులు మీద దేవుని మెండైన ఆశీర్వాదాలు ఉంటాయి. సామెతల గ్రంథంలో ఎక్కడది ఆ వాక్యం? కాదు, నమ్మకమైన వారు అని ఉంటారు చూడు. Where there is sincere people ఉందా? ఉందా లేదా? 28 మరి చదవండి.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
ఏ వాక్యం అది?
28, 28.
సామెతల గ్రంథమేనా?
సామెతల గ్రంథం
అది వాళ్ళు రాసుకుంటారని, మళ్ళీ ఇంటికెళ్ళి చదువుకుంటారని.
20.
28:20. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు
నమ్మకమైన వాళ్ళకి. మీలో యేసు ప్రభు నమ్ముకున్నామని మీరు చెప్పినా మీరు యథార్థంగా ప్రవర్తించలేదనుకో, నమ్మకంగా ప్రవర్తించలేదనుకో, దేవుని సన్నిధిలో దీవెనలు పొందలేరు. ఎవరు దీవెనలు పొందుతారు? ఎవరు? నమ్మకమైన వాడు. అంటే అర్థం ఏంటి? కొంతమంది దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడేమో భక్తుల్లాగా, వాళ్ళకంటే ఇక భక్తులు వేరే వాళ్ళు ఎవరు లేరు ప్రపంచంలో అన్నట్టుగా ఉంటారు. అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే లోకస్తులతో కలిసి లోకుల్లాగా మాట్లాడతారు. అన్ని రకాల అలవాట్లు బయటకు వస్తే ఉంటాయి. మళ్ళీ దానిలోకి పోతే అచ్చం భక్తుల్లాగానే హల్లెలూయా హల్లెలూయా అంటారు. మళ్ళా అందరూ మోకరించకపోయి వీళ్ళు ముందు మోకరిస్తారు. అందరూ మామూలుగా ముసుకేస్తే ఈమె పెద్ద ముసుకేస్తుంది, కళ్ళు కనబడకుండా, ఎందుకంటే నిద్రపోయేది తెలియకుండా పెద్ద ముసుగు. అంత భక్తిగా ఉన్నట్టు నటిస్తుంది. బయటకు వచ్చిందంటే సకల దుర్మార్గం, సకల అపవిత్రత, సకల నీచమైన కార్యక్రమాలు. బయటకు వస్తే లోకుల్లాగా, లోపలికి వస్తే భక్తుల్లాగా కనిపిస్తారు కొంతమంది. అంటే డబుల్ ప్లే ఆడుతారు, రెండు రకాలుగా ప్రవర్తిస్తారు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము భక్తులే అనుకుంటాం, వాళ్ళ దగ్గర పోతే వాళ్ళ మనుషులను వాళ్ళు అనుకుంటారు. అయితే దేవుడు అట్లా అనుకోడు. వీడు వేషధారుడు, వీడు అపవిత్రుడు, వీడు దుర్మార్గుడు. ఇక్కడికి వస్తే ఈ నాటకం ఆడుతున్నాడు, అక్కడికి వస్తే ఆ నాటకం ఆడుతున్నాడు. వాళ్ళ దగ్గర పోయినప్పుడు మీరు చెప్పేది కరెక్ట్ అండి అంటాడు వాళ్ళతో. మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎస్ఎన్ గారు మీరు చెప్పేది కరెక్ట్ అండి అంటాడు మా దగ్గరికి వచ్చిన. ఏది కరెక్ట్?
అందుకే నన్ను మెప్పించాలని నా దగ్గరికి వస్తాడు, అక్కడ వాళ్ళని మెప్పించాలని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అయితే దేవుడు చూస్తాడు, వీడు డబుల్ యాక్షన్, వీడు రెండు రకాల ఆటలు ఆడుతున్నాడు, వీడు యథార్థవంతుడు కాదు, వీడు నమ్మకస్తుడు కాదు. నమ్మకమైన వారి మీద కట మెండైన దీవెనలు కుమ్మరించబడతాయట. మీ జీవితంలో ఏదైనా ఒక బ్రతుకు వేషధారణకు చోటు ఇవ్వకుండా, అటు ఇటు అటు ఇటు ప్రవర్తించకుండా, ఉదయాన్నే ప్రార్థనకని వచ్చి మళ్ళా మధ్యాహ్నం బంధువులు వచ్చారని సినిమాకు పోయావనుకో, దేవుడు చూస్తుంటాడు, ఓహో ఈ మనిషి నమ్మకమైన మనిషి కాదు, దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలనుకున్న మనిషి కాదు. ఆ నాటకం ఉంది మనిషి దగ్గర, ఈ నాటకం ఉంది, వీడు అటు మాట్లాడుతున్నాడు, ఇటు మాట్లాడుతున్నాడు, ఒక మాట మీద నిలిచే మనిషి కాదు. కపటమైన మాటలు, ద్వంద్వార్థాలు వచ్చే మాటలు, ఇలాంటి జీవితం ఇతనిలో ఉంది కనుక ఇతను పొరపాటును కూడా ఆశీర్వదించబడడు. కనుక మన జీవితంలో ఆశీర్వాదాలు మనం కోరుకున్నాం. ఈ సభల మొదటి రోజు ఆశీర్వాదాలు కోరుకున్నాం. మన చేయిని ప్రభు చూశాడు. చూసి ప్రభు ఏం చెప్తున్నాడు? నీ ప్రవర్తన ఇలా ఉంచుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆయన గుమ్మడికాయలు తెమ్మల్లా, కొబ్బరికాయలు తెమ్మల్లా, నల్లటి కోడి తెమ్మల్లా, 1000 నిమ్మకాయలు తెమ్మల్లా పచ్చ చేసుకున్నానికి. ఆయన ఏమంటున్నాడు నీ బ్రతుకులో? ఆయన చెప్పేది ఏంటి? యథార్థంగా ఉండమంటున్నాడు. దేవునితో తీర్మానం చేసుకున్న యథార్థతను కాపాడుకో. ఎవరొచ్చినా యథార్థంగానే మాట్లాడు, లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడుకో. నీవు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు, ఆశీర్వదించబడతావు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు, ఆశీర్వదించబడతావు. ఒకసారి ఒకరింట్లో నాకు భోజనానికి పిలిచారు. భోజనం చేశారు. భోజనం చేసిన వెంటనే మంచి ఐస్ క్రీమ్, ఫుడ్ సాలెడ్, పండ్లంతా వేసి ఐస్ క్రీమ్ తయారు చేసి పెట్టారు. నాకు ఐస్ క్రీమ్ అంటే మహా ఇష్టం. ఇప్పుడు కాదు, అప్పుడు చిన్నప్పుడు ఒక 15 ఏళ్ల క్రితం ఐస్ క్రీమ్ అంటే నాకు ఇష్టపడి తినేవాడిని. అట్లాంటి మంచి ఐస్ క్రీమ్ పెట్టారు నా ఎదుట. ఇంత తెచ్చుకున్నారు, అందరూ వేసుకుంటున్నారు, నాకు పెట్టారు. ఎస్ఎన్ గారు తినండి, బ్రహ్మాండంగా ఉందన్న. నేనేమన్నాను తెలుసా? తినండి అన్న వెంటనే తీసుకొని తినేసానంటే ఆత్రం పట్టినోడు అనుకుంటారేమో అని అనుకుని వదిలేండి అన్న. అన్న వెంటనే మరలా అడగల.
వాళ్ళు మరలా నన్ను అడగల, నా ముందు శుభ్రంగా తిన్నారు. ఇంత టిఫిన్కి అందరూ వేసుకోవడం తినడం, వేసుకోవడం తినడం. నేను గుటకలు మింగుతున్నా. ఎందుకన్నాను రా బాబు, వాళ్ళు బంగారంగా తినమంటే తినకుండా ఎందుకన్నాను బాబు అనుకుని మనసులో పెట్టుకున్నా. తర్వాత ఆయన నా గదిలోకి వచ్చి, ఆ ఇంటి యజమానుడు, ఏమన్నా ఐస్ క్రీమ్ మీకు ఇష్టమని తెలిసింది, మరి అట్లా ఐస్ క్రీమ్ పెడితే వద్దన్నావు ఎందుకని, కడుపులో ఏమైనా బాగలేదా అన్నాడు. కడుపులో నాకు బాగానే ఉంది, మరి ఎందుకు తినలేదు అన్నాడు. అంటే ఒకటి రెండు సార్లు అడుగుతారేమో అనుకున్నానండి, తర్వాత తిందాం అనుకున్నాను, మీరు ఒక్కసారి అడిగి ఆపేశారు అన్నాడు. అప్పుడు ఆయన నాతో ఏం చెప్పాడు తెలుసా? అనా, ఇక మీ జీవితంలో ఎప్పుడైనా సరే అవునంటే అవును, కాదంటే కాదు అని మాట్లాడడం నేర్చుకోండి నాతో చెప్పాడు. నా గుండె జల్లుమనింది. ఒక సేవకుడు నీవు, అవునంటే అవును అంతే, కాదంటే కాదు. దానికి మించిన మాటలు మాట్లాడేవో అవన్నీ సాతాను నుంచి పుడతాయని రాసింది బైబిల్లో. మీకు ఇష్టమైతే ఇష్టమే, వద్దంటే వద్దు, అంతేగాని కడుపులో ఏమో తినాలని, అబ్బో భలే భలే ఉందర నాయన బ్రహ్మాండం తెచ్చారు, 2 కప్పులు తినాలని మనసులో అనుకుంటున్నా, నాకు మహా ఇష్టం అది. కానీ పెట్టిన వెంటనే తినొచ్చు కదా, ఆ వదిలేండి అన్న, అంతే. ఇక అప్పటి నుంచి నేను కావాలంటే కావాలంట, వద్దంటే వద్దంట. ఎందుకు వచ్చింది గొడవ? నా ముందు వాళ్ళు తింటున్నాను అనుకో, మనం సూర్యమంట అబద్ధాలు ఎందుకు మళ్ళను? అవునంటే అవును. ఇవన్నీ బైబిల్లో మాటలండి, మీకు రెఫరెన్స్లు చెప్పట్లేదు కానీ బైబిల్లో ఉన్న మాటలు ఇవన్నీ. అవునంటే అవును, కాదంటే కాదని మాట్లాడుకోవాలి ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి. అలాగే నువ్వు యథార్థత లేకుండా ప్రవర్తించావనుకో, ఆ ప్రవర్తన నీ జీవితానికి వచ్చే ఆశీర్వాదానికి అడ్డుగా వచ్చేస్తుంది. ఈడు ఆశీర్వాదానికి యోగ్యుడు కాదు. నువ్వు ఆశీర్వదించబడాలి.